ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ధ్యాన తొలి దశలో ధ్యాస తీవ్రత పెరుగుతూ, ప్రాపంచిక పనుల్లో సమర్థత పెరుగుతూ, సమాజం నుండి గుర్తింపు మరియు సుఖాలు దొరుకుతూ ఉండడం వల్ల బాధించే ఆలోచనలను విడిచిపెట్టడం జరుగుతుంది. అయినా ఆ సుఖాలను అనుభవించిన తర్వాత దశలో అవి వద్దు అనుకుంటూ ధ్యానం చేస్తేనే ద్వితీయ మనసు నుండి విముక్తి లేదా స్థితప్రజ్ఞ లేదా ఆత్మానుభవం కలుగుతుంది. భగవద్గీతలో చెప్పిన అన్ని విషయాలు ధ్యానం మరియు శరీరం లోపలి వాటి గురించే కానీ కత్తులతో చేసే బాహ్య యుద్ధం గురించి కాదు. పైన ఉన్న చిత్రపటం గమనించండి. ప్రాపంచిక నేను అంటే A plus B plus C. ధ్యానం చేస్తున్నప్పుడు అడ్డు వచ్చే డిలోని ఆలోచనల నుండి ధ్యాసను విడిపించుకోవడమే యుద్ధం. అలా యుద్ధం చేసి ద్వితీయ మనసులోని డి నుండి విడిపించిన ప్రాపంచిక నేను యొక్క ధ్యాసను జి ద్వారా హెచ్ మీద పెట్టడమే యజ్ఞం. యజ్ఞం అంటే కోరికలను లేదా ద్వితీయ మనసును హృదయాగ్నికి ఆహుతి ఇవ్వడం. భగవద్గీతలో ప్రకృతి అంటే పదార్థం లేదా శరీరం, లేదా స్త్రీ మరియు పురుషుడు అంటే ఆత్మశక్తి, పరమపురుషుడు లేదా పురుషోత్తముడు అంటే విశ్వశక్తి లేదా పరమాత్మ. ప్రాపంచిక నేను యొక్క ధ్యాస హృదయం వైపుకు మళ్ళితే అది మనసు మరియు శరీరం నుండి ఆత్మకు విముక్తి కలిగి స్వర్గ ప్రవేశం జరుగుతుంది. ధ్యాస ద్వితీయ మనసు వైపు పెడితే అదే ఆత్మకు పునర్జన్మ, అది నరకంలో కలుగుతుంది. అసలైన సన్యాసం అంటే ఆత్మ ద్వితీయ మనసును వదలడం. పుట్టినప్పుడు పూర్ణ శాంతిలో ఉన్న ప్రతి మనిషికి ప్రపంచ ప్రయాణంలో అశాంతి తప్పదు. అప్పుడే వెనక్కి అంటే పూర్ణశాంతికి రావాలనే కోరిక కలుగుతుంది. అలాంటి విషాద స్థితిలో ఉన్న నేటి మానవుడే అర్జునుడు కాబట్టి భగవద్గీత అర్జున విషాద యోగంతో మొదలవుతుంది. పుట్టినప్పుడు ఖాళీగా ఉన్న శిశువు మెదడులో ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు నింపడం వల్ల అది ద్వితీయ మనస్సు అనబడుతుంది. అదే చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం డితో సూచించబడింది. ధ్యాన ఫలితం వచ్చే సమయం, ధ్యానం చేసే సమయం మరియు ధ్యాస తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. ఒంటరిగా ఉండడం వలన ఎక్కువ సమయం మరియు తీవ్ర ధ్యాస ధ్యానం మీద పెట్టవచ్చు.
కొత్త ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు మనసులో చేరవు. కానీ అందరిలో లేదా అందరితో ఉంటూ చేసే ధ్యానం వలన ఫలితం రావడం ఆలస్యం అవుతుంది. బాధ పెడుతున్న ఆలోచనలను చంపడం ఎలా అనేది వాడని మనసు మాడుతుంది అనే ధ్యాన సూత్రం చెబుతుంది. వాడని పేరు మర్చిపోవడం ఎలా జరుగుతుందో అలా. ఎలాగైతే కంప్యూటర్ మెమరీ చిప్లో రాసిన సమాచారాన్ని రీఫ్రెష్ లేదా రీఛార్జ్ చేయకపోతే డిశ్చార్జ్ అవుతుందో అలాగా. విషాదాన్ని తప్పించుకునే ప్రయత్నంలో ధ్యానం గురించి తెలియనప్పుడు మనిషి మరింత బాహ్యముఖుడే అవుతాడు. అంటే సినిమాలు, టీవీ, మద్యపానం, జూదం వైపు వెళ్ళడం జరుగుతుంది. రెండవ ధ్యాన సూత్రం, చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం డితో సూచించిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను వాడొద్దు అంటే ప్రాపంచిక నేను యొక్క ధ్యాసను డి నుండి జి ద్వారా హెచ్ వైపు అంటే హృదయం వైపు మరల్చాలి. ప్రాపంచిక నేను ఐదు కిటికీలు అంటే ఐదు జ్ఞానేంద్రియాలు మాత్రమే ఉన్న శరీరం అనే ఇంట్లో ఉన్నాను. వాటి ద్వారా పొందిన ప్రపంచానుభవ సారాన్ని ద్వితీయ మనసు అనే పుస్తకంలో రాసుకుంటాను. అలా అనుభవాలు పొందడం లేదా రాసుకున్న ద్వితీయ మనసు అనే పుస్తకాన్ని చదవడం, మొబైల్ ఫోన్ చూడడం వ్యసనమైనట్లు ప్రాపంచిక నేనుకు ఒక వ్యసనమైపోతుంది. అప్పుడు మనసులో రాసుకున్న విషయాలే ప్రాపంచిక నేనుకు కలలో మరియు మెలకువలో కూడా కనపడతాయి. అదొక సినిమా లాంటిది. ఆ సినిమా రచయిత, ప్రొడ్యూసర్, డైరెక్టర్, హీరో మరియు ప్రేక్షకుడిని కూడా ప్రాపంచిక నేనే. అది మనోపుస్తకాన్ని పదే పదే చదివి చూసి ఒత్తిడితో అలసి ప్రకృతి దయతో గాఢ నిద్రలో పడిపోతుంది. అశాంతి ఎక్కువై ఉంటే నిద్ర కూడా రాదు. రాత్రంతా కలత నిద్రలో ఉండి మనసులోని ఆలోచనలతో మరిన్ని కోరికలు సృష్టించుకొని తెల్లవారగానే మూసిన కిటికీలు తెరిచి ప్రపంచానుభవాల కోసం ఆరాటపడుతుంది. ఇదే ప్రతి ఒక్కరి ఆత్మకథ. జీవితంలో అనారోగ్యం, ఓటమి, ముసలితనం, అవమానం, ఆదుర్ద, ఒత్తిడి, బాధలు లేని మనిషి ఉన్నాడా? లేడు. కాబట్టే ధ్యానం ప్రతి ఒక్కరికి అవసరం.